హాయ్ అందరికీ, welcome back to Lakshmi Vanitha vlogs. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేనైతే చాలా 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 బాగున్నా. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది సండే వ్లాగ్ అండి. నేనైతే నా స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ అయితే చేశాను సండే రోజు. మీరు ఎలా చేసుకుంటారైతే నాకైతే కామెంట్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దాం అనమాట. నేనైతే ఒక 1 kg mutton Saturday రోజు నైట్ అయితే తెచ్చిపెట్టుకున్నా. ఎందుకంటే మటన్ బిర్యానీ కదా, వన్ డే ముందైతే తెచ్చుకోవాలి. మినిమం 3 అవర్స్ 4 అవర్స్ అయితే మినిమం నానాలన్నమాట. చికెన్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. నేను నెక్స్ట్ డే సండే బిర్యానీ అని అలా మెంటల్గా ఫిక్స్ అయినాం అనమాట. ఫిక్స్ అయినప్పుడు నైట్ తెచ్చి పెట్టేసుకున్నాను అన్నట్టు. అన్నీ ఇంకా ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం లెమను, కొంచెం కర్డ్, ఇవన్నీ కలుపుకొని మనం చికెన్ ప్రాసెస్ అన్నట్టు కలుపుకొని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో మినిమం ఒక 3 అవర్స్ 4 అవర్స్ అయితే నానితేనే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. నేను వన్ డే ముందైతే అలా నైట్ తెప్పించి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కలిపేసి పెట్టుకున్నాను అన్నట్టు. అయినా నేను కూడా ఫస్ట్ టైం అయితే మటన్ బిర్యానీ చేస్తున్నా అంటే చేస్తున్నా. అప్పుడెప్పుడో చేసామండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
Successfully completed.
2 years back అయితే నేను అప్పుడెప్పుడో మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర మా చెల్లి వాళ్ళు మేమందరం ఉన్నప్పుడు ఒకసారి మేమందరం కలిసి చేసిన ప్రాసెస్ అనమాట. అది అక్కడ చేశాను, మళ్ళీ ఎక్కువ చేయలేదు. నేను మ్యాక్సిమం చికెన్ బిర్యానీ అయితే ఈజీగా 1 అవర్లో అయిపోతుందని చికెన్ బిర్యానీ అయితే పర్ఫెక్ట్ చేసేస్తానమాట. నేనైతే మటన్ బిర్యానీ ఫస్ట్ టైం చేసిన. ఏముందిలే చికెన్ బిర్యానీ చేసినాం ఇంకా మటన్ బిర్యానీ చేయలేమా అనుకోని అయితే అలా అనుకోని అయితే నేను చేస్తున్నా. సో నాకు అర్థమైంది ఏంటంటే మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కంటే మటన్ బిర్యానీ కొంచెం టైం పడుతుందని అర్థమైంది. ఇంకా నేనైతే 2.5 గ్లాసెస్ బాస్మతి బియ్యం అయితే తీసుకొని పక్కన నానబెట్టేసుకొని పెట్టుకున్నా. ఇంకా దమ్ బిర్యానీకి అయితే బ్రౌన్ ఆనియన్స్ అయితే కంపల్సరీ కావాలన్నమాట. సో నేను ఇంకా అదే కుక్కర్లో బ్రౌన్ ఆనియన్స్ కట్ చేసి వేయించి పెట్టేసుకున్న ఆయిల్లో వేసి, ఇంకా ఆ కుక్కర్లో మటన్ అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. నేను కొంచెం టెక్నిక్ ఉపయోగిస్తాను. ఇంకా ఆనియన్స్ ఇంకో కడాయిలో ఎందుకు వేయించడము, ఒక బగోన్ తగ్గిపోతుంది కదా తోమడానికి అన్నట్టు, అదే కుక్కర్లో ఎట్లాగో మటన్ ఉడకబెడతాం కదా అని ఆ వేళ కొంచెం ఆలోచించుకొని నేను ఇంకా అదే అందులోనే ఆనియన్స్ అయితే వేయించాను అనమాట. ఇంకా అది 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఒక 70% మాత్రమే కుక్ అవ్వాలి, ఎక్కువ కుక్ అవ్వద్దు. మళ్ళీ ఇంకా దమ్ చేస్తాం కదా ఒక 30% వరకు అని ఒక 70% బాయిల్ అయితే అంటే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. అయినా అంత కకృతి ఏందక్క బగోన్లు తోమే కాడ అనుకోకండి, అది తోమే వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. మార్నింగ్ లేచే వరకు ఇన్ని ఇన్ని బోళ్ళు జమైతే సింక్ నిండా చేతులన్నీ అరిగిపోతాయి, అది తోమే వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. నేనైతే తక్కువలో అయితే ఏం అనలేదు.
ప్రతి ఒక్కరికైతే అది కామనే తెలిసే ఉంటుందన్నమాట. నాదైతే మటన్ 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. కొంచెం వాటర్ పోసి, అయినా కొంచెం వాటర్ ఉంటే ఏం పర్వాలేదు, మనం దమ్ చేస్తాం కదా రైస్, అప్పుడైతే కంపల్సరీ యూజ్ అవుతుంది, ఏం నష్టమే లేదు. సో ఇలా పక్కన పెట్టేసుకొని నేనైతే ఇంకా బిర్యానీ రైస్ ఉడకబెట్టుకోవాలి కాబట్టి సో నేను దానికి వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. అందులో కొంచెం చెక్క, దాల్చిన చెక్క, కొంచెం స్టార్ ఫ్లవరు, జాపత్రి, మరాఠీ ఆకు, బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, కొంచెం లవంగాలు, ఇంకా కొంచెం చెక్క, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇంకా కొంచెం దమ్ బిర్యానీ చేసేటప్పుడు వేసుకోవాలన్నట్టు. ఇంకా కొంచెం ఆయిల్, ఇంకా కొంచెం ఉప్పు. ఆయిల్ వేస్తే ఏంటంటే రైస్ అతుక్కోకుండా మెత్త కాకుండా పొల్లు పొల్లు ఉండటానికి ఆయిల్ వేస్తారు అన్నట్టు. సో ఇంకా ఇంకొకటి ఏంటి అంటే బిర్యానీ బియ్యం, బాస్మతి బియ్యం అయితే కంపల్సరీగా ఒక 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఎందుకని అని అంటే రైస్ కొంచెం పొడు పొడుగ్గా వస్తుంది, రైస్ విరిగిపోదు, మంచిగా కుక్ అవుతుంది అన్నట్టు, పొల్లు పొల్లు చాలా పొడుగ్గా వస్తుంది అన్నట్టు. సో 1 అవర్ ముందైతే కంపల్సరీ బిర్యానీ బియ్యం అయితే నానబెట్టుకోవాలి. సో నాది ఇంకా మటన్ కూడా 70% ఉడికింది, మినిమం 2 అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఫైనల్గా దమ్ చేసుకోవడమే ఉందన్నమాట. ఇంకా ఆ ప్రాసెస్ కూడా చెప్పేద్దాము. ఇంకా ఉడికిన తర్వాత ఇంకా రైస్ కూడా ఒక 70% ఉడకాలి. అది 70, ఇది 70% మాత్రమే ఉడకాలి. ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నట్టు. రైస్ అంతా తీసి ఒక జారే దాంట్లో ఉంటుంది కదా, అందులో పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఫైనల్గా దమ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా నేను కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా, ఇంకా 2 టేబుల్ స్పూన్ ఆప్స్ నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇంకా మిగిలిన పోపు దినుసులన్నీ ఇందులో వేసుకోవాలన్నట్టు. ఇంకో 2-3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేద్దాము. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఇంకా ఫైనల్గా అయితే మటన్ వేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇవి కొంచెం మగ్గాలన్నట్టు. మగ్గిన తర్వాత ఫైనల్గా మటన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ గ్రేవీ కూడా లాస్ట్లోనే వేసుకోవాలి, కొంచెం ఉంచి పైకి వేసుకోవాలన్నట్టు ఆ గ్రేవీని కూడా. అయినా ఈ రెస్టారెంట్లు, ఈ హోటళ్ళు, ఆ హోటల్ అని ఎంతకని తింటామని చెప్పండి బయట బిర్యానీలు. అలా మనం కొంచెం కష్టము మనది కాదు అనుకుంటే మన ఫ్యామిలీకి మనం మన చేతితోని ఇలా డిఫరెంట్గా అప్పుడప్పుడు సండే సండే ట్రై చేసి పెడితే ఎలా ఉంటుంది, హ్యాపీనెస్ డిఫరెంట్ ఉంటుంది కదా. మా హస్బెండ్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది నేను చేసిన ఫస్ట్ టైం బిర్యానీ. ఇంకా అంటున్నాడు కదా, నేను ఎప్పుడు మటనే తెస్తా, కంపల్సరీ నువ్వు మటన్ బిర్యానీ వెయ్యి అని చెప్తున్నాడు అన్నట్టు. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట, నేను ఇంత మంచిగా చేశానా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
అవును, మీరేమంటారు? కాదంటారా? అవును, నిజమే కదండి, చాలా బాగా చేశాను. ఫైనల్గా ఇలా దమ్ చేసుకుంటే బ్రౌన్ ఆనియన్స్ వేసి కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని లాస్ట్లో కొంచెం గీ అయితే అస్సలు మర్చిపోకండి, నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోండి. మిగిలిన రసం కూడా దానిపైనుంచి వేసేసి దమ్ముకి పైన ఒక బౌల్ లాంటిది, బరువు అలాంటిది అయితే కంపల్సరీ పెట్టాలి. అవును, కానీ నేను ఎంతసేపు పెట్టాలో చెప్పలేదు కదా. ఒక 20-25 మినిట్స్ పెడితే దమ్ చేస్తే లో ఫ్లేమ్లో అయితే కంపల్సరీ పెట్టాలి, సరిపోతుంది. చూడండి నా బిర్యానీ ఎంత బాగా వచ్చింది, ముక్కలు చాలా మెత్తగా స్పైసీగా చాలా బాగా వచ్చింది.
చెప్పు బిర్యానీ ఎట్లుంది?
సూపర్ ఉంది బిర్యానీ మాత్రం.
Thank you watching for more videos.